ఈ ఉదయం కాలం కూడా సమయం మీ నామం బట్టి ప్రార్థన చేస్తా ఉన్నాం ప్రభా. ఇదిగోనైనా పరలోకపు తండ్రి ప్రత్యక్షత అయా సేవ నిమిత్తము మా తండ్రి కూడా అయా మీరు ఇచ్చిన సొంత స్థలాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. ఇదిగోనైనా ఈ ఉదయం కాలపూట సమయం ప్రభా మీ మందిరానికి నాయనా ఈ యొక్క భూమిని ప్రతిష్ఠిస్తుండగా ప్రభా అయా మీ యొక్క బలమైన ఆత్మతో ఈ ప్రాంతంలో నాయన కాపుదల అనుగ్రహించమని ప్రార్థన చేస్తా ఉన్నామయ్యా. ఈ ప్రాంతం మొత్తము దేవదూతలతో సంచారం చేయమని అడుగుతా ఉన్నానయ్యా. ఇక్కడ చుట్టుపక్కలున్న అయా దుష్టుడు ప్రేరేపిస్తున్న ప్రతి హృదయం కూడా నజరేయుడగు యేసు నామములో పాతాళంలో బంధిస్తున్నాం ప్రభువా. ప్రతి ఒక్కరు సాత్వికమైన మనస్సుతో జాలి దయతో నాయన ఈ మందిర నిర్మాణానికి నివాస స్థలానికి ఎటువంటి ఆటంకము లేకుండా ప్రభువా మీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం.
పరిశుద్ధ ప్రార్థన మీ బిడ్డలు నిరంతరం నాయనా మీ స్థలంలో సేవ కుమారుడు సర్వోన్నతం యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. దేవుడు నన్ను చిన్న ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడైన ప్రభువా, మీ బంగారు పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నా ప్రభువా. ఇదిగో నా తండ్రి, కొన్ని సంవత్సరాల తర్వాత, ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసిన తర్వాత మీరే మహాకృపను బట్టి నా తండ్రి మీ అభిప్రభువ ఈ యొక్క స్థలాన్ని మందిర నిర్మాణానికి మీరు దయచేసినందుకే లెక్కలేనన్ని స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాం ప్రభువా. ఇది మొదలుకొని నా తండ్రి, ఇది అనేకులకు నా తండ్రి అనేకుల రక్షణార్థమై ఇక్కడ నుండి ప్రారంభించిన తండ్రి, అనేకుల రక్షణార్థమై మేమందరం ప్రభు కలిసి పనిచేయుచుండగా పరిశుద్ధాత్ముడ మీరే మమ్మల్ని బలపరిచిన తండ్రి, మీరే మా వెనువెంట ఉండి మమ్మల్ని నడిపించమని, ఇదిగో నా ప్రభు సమస్తానికి సమస్త జనాలకి ఇది ఆశీర్వాదకరంగా ఆశ్రయపురముగా దయచేయమని తండ్రి, ఇది మొదలుకొని సమస్తము మీరే సమకూర్చమని నజరేయుడైన యేసు ప్రభువారి నామంలో అడిగి వేడుకొనిచున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్. శారమ్మ కూడా చిన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా, పరిశుద్ధాత్మ తండ్రి. ఇదిగో నాయన, నీకు వందనాలు తండ్రి, ఘనంగా రెండు వేల ఇరవై ఐదు
దేవునికి మహిమ కలుగును గాక. ప్రభుకు స్తోత్రం చేద్దాం.
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభుకి మనకు కృప కలుగును గాక. దేవుడి నామమును బట్టి కృప కలుగును గాక, కృప కలుగును గాక.
కలుగును గాక.
ధన్యవాదాలు.